హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వరప్రసాద్, నేను జనరల్ ఫిజిషియన్. ఈ వీడియోలో వర్షాకాలంలో వచ్చే వ్యాధులు మరియు వాటి యొక్క నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. సకాలంలో వర్షాలు కురవడం అందరికీ ఆనందమే, కానీ అదే సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే పలు రకాల వ్యాధుల బారిన పడే అవకాశం ఎంతైనా ఉంది. తరచుగా కురుస్తున్న వర్షాల వల్ల చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇంటి చుట్టూ నీరు నిల్వ చేరడము, తాగే నీరు కలుషితం అవ్వడము, ఇంటి పరిసరాలన్నీ చిత్తడిగా మారడము, తర్వాత వాతావరణంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గడం. ఈ కారణాల వల్ల ఏమవుతుందంటే వేరే కాలాలతో పోల్చుకుంటే వర్షాకాలంలో ప్రజలు ఎక్కువ వ్యాధులకు గురవుతూ ఉంటారు. వీటిలో ఒకటొకటిగా తీసుకుంటే అన్నిటికన్నా ప్రధానమైనది కలుషితమైనటువంటి త్రాగునీరు తీసుకోవడం. ఈ కలుషితమైనటువంటి త్రాగునీరు తీసుకోవడం వల్ల వాంతులు, విరేచనాలు, typhoid, hepatitis A and hepatitis C అనగా పచ్చకామెర్లు లాంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. రెండవ అతి ముఖ్యమైన సమస్య దోమలు. ఇంటి చుట్టూ నేలంతా చిత్తడిగా ఉండడము, నీరు నిల్వ చేరడము, ఇలాంటి వాటి వల్ల దోమల సంఖ్య బాగా ఎక్కువైపోయి వాటి నుంచి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అలాంటివి కాకుండా ఎన్సెఫలైటిస్ లాంటి ప్రాణాంతకమైన ఇబ్బందులు కూడా ఈ వర్షాకాలంలోనే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చివరగా ఉష్ణోగ్రతలు తగ్గి వాతావరణం బాగా చల్లబడడం వల్ల శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందులో ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడము, ఫ్లూ ఇన్ఫెక్షన్స్, ముందు నుంచి ఆస్తమా మరియు బ్రోంకైటిస్ లాంటి వ్యాధులతో ఇబ్బంది పడే వారిలో తీవ్రత ఎక్కువ కావడం లాంటి ఇబ్బందులు ఈ వర్షాకాలంలోనే ఎక్కువ అవుతూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న నివారణ చర్యలు పాటించడం వల్ల మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఈ వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. మొదటగా ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, అంటే ఇంటి వద్ద చెత్తను ప్రాపర్గా డిస్పోజ్ చేయడం. ఇంకొకటి, ఇంటి చుట్టూ నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. అంటే కొన్ని కొన్నిసార్లు ఇంటి దగ్గర నిరుపయోగంగా పడి ఉన్న టైర్లు కానీ పూల కుండలో వర్షపు నీరు చేరి అవి దోమలకు ఆశ్రయంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా నీరు నిల్వ లేకుండా చాలా జాగ్రత్తగా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రెండవ అతి ముఖ్యమైనటువంటి నివారణ చర్య వ్యక్తిగత పరిశుభ్రత. అంటే ఇందులో ముఖ్యంగా తినడానికి ముందు రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవడము, రోజుకు ఒకసారైనా శుభ్రంగా స్నానం చేయడము, మలమూత్రాదులకు వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను సబ్బుతో శుభ్రపరచుకోవడము, ఇలాంటివి తప్పకుండా పాటించాలి. తల్లిదండ్రులు ముఖ్యంగా చిన్నపిల్లల వ్యక్తిగత పరిశుభ్రతకు సంబంధించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరొక ముఖ్యమైన నివారణ చర్య శుభ్రమైన త్రాగునీరు. వర్షాకాలంలో త్రాగునీరు బాగా కలుషితమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చని నీటి తీసుకోవడం ఉత్తమం. చివరిగా దోమల నుంచి మనల్ని మనం కాపాడుకోవడము. ఇందులో ముఖ్యంగా దోమతెరలు వాడడము, మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, ఫుల్ స్లీవ్స్ ఉన్నటువంటి దుస్తులు ధరించడం, ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల దోమకాటుకు గురి కాకుండా జాగ్రత్త పడవచ్చు. డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి అన్న విషయానికి వస్తే, జ్వరము 24 గంటలకు మించి ఉండడము, జ్వరంతో పాటు చలి, వణకడము, విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు, దాంతోపాటు కొన్ని డేంజర్ సైన్స్ ఉంటాయి. అంటే కంటి వెనుక భాగంలో నొప్పి, తలనొప్పి, వాంతులు, కాళ్ళవాపులు, ఆయాసము, జ్వరంతో పాటు ఇలాంటి లక్షణాలు గమనించినట్లయితే ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. పెద్దవారితో పోల్చుకుంటే చిన్నపిల్లల్లో ఈ వ్యాధుల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు వ్యాధిని బారిన పడినప్పుడు తల్లిదండ్రులు వెంటనే నిర్లక్ష్యం వహించకుండా దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించాలి. పైన చెప్పిన సూచనలు క్రమంగా పాటించి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని వ్యాధుల బారిన పడకుండా చూసుకుంటారని ఆశిస్తూ thank you.